క్రికెట్లో ఓ సామెత ఉంది, most easiest catches are the most toughest ones అని. సేమ్ ఇప్పుడు విండీస్ సిరీస్లో Shubman gill పరిస్థితి అలాగే ఉంది.
Taste Daily. Taste the Daily.
కెప్టెన్గా తొలి సిరీస్లోనే ఇంగ్లాండ్ లాంటి స్ట్రాంగ్ టీంకి టఫ్ ఫైట్ ఇచ్చి ఆండర్సన్ టెండూల్కర్ ట్రోఫీని రెండు రెండుతో డ్రా చేసుకుని తిరిగి వచ్చాడు. ఇక్కడ ఆసియా కప్లో కెప్టెన్ కాకపోవడంతో ప్రశాంతంగా ఆడుకుని సైలెంట్గా సైడ్ అయిపోయాడు. కానీ ఇప్పుడు మళ్ళీ గిల్కి వెస్టిండీస్ రూపంలో పెద్ద పరీక్ష ఎదురుకాబోతోంది. నేపాల్ చేతిలో అతి దారుణంగా చావు దెబ్బతిని సిరీస్ కూడా కోల్పోయిన విండీస్ జట్టు ఆ టీం చరిత్రలోనే అతి దారుణమైన ఫేజ్లో నడుస్తుంది. అలాంటి టీంపై ఇండియా అండర్ నైన్టీన్ టీం కూడా గెలిచేస్తుందని క్రికెట్ ఎక్స్పర్ట్స్ ఆల్రెడీ కామెంట్స్ కూడా చేస్తున్నారు. ఇలాంటి టైంలో గిల్ తన కెప్టెన్సీతో రెండు టెస్టుల్లోనూ ఎలాంటి ఇబ్బంది లేకుండా చాలా ఈజీగా గెలవాల్సి ఉంటుంది. అలా కాకుండా ఏమాత్రం తప్పుడు డెసిషన్స్ తీసుకున్నా, విండీస్ని ఎదుర్కోవడంలో ఏమాత్రం తడబాటు ప్రదర్శించినా ప్రతి ఒక్కరి నుంచి విమర్శలు ఎదుర్కోవాల్సి వస్తుందని వార్నింగ్ కూడా ఇస్తున్నారు వాళ్ళంతా. కాబట్టి ఫామ్లో లేదు కాబట్టి విండీస్ని లైట్ తీసుకోవాలనే ఆలోచన ఏమాత్రం మైండ్లోకి రానివ్వకుండా ఎదురుగా ఉన్నది కూడా టఫ్ టీమే అనే ఆలోచనతో రెండు మ్యాచ్లు కంప్లీట్ చేయాలి. అలాగే ఫుల్ డామినెన్స్తో విండీస్ని ఓడించాలి. అప్పుడే ఈ సిరీస్లో గిల్కి ఫుల్ మార్క్స్ పడేది. అంటే ఈ సిరీస్ టీమిండియా ఆడుతున్న అసలు టెస్ట్ మాత్రం కెప్టెన్ గిల్కే అన్నమాట.
Taste Daily. Taste the Daily.